చాణక్యుడు స్నేహితుడి కోసం చెప్పిన ఓ గొప్ప కథ. ఒకరోజు చాణక్యుడి దగ్గరకు తన స్నేహితుడు వచ్చి, chanikya, నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు. చాణక్యుడు ఎవరి గురించి అని అడుగుతాడు. అప్పుడు ఆ స్నేహితుడు మన స్నేహితుడి గురించి అని సమాధానం ఇస్తాడు. అప్పుడు చాణక్యుడు, సరే, మన స్నేహితుడి గురించి చెప్పే ముందు నీకు 3 ప్రశ్నలు వేస్తాను, దానికి సరైన సమాధానం చెప్పు అంటాడు. అది విన్న ఆ స్నేహితుడు సరే అని బదులిస్తాడు. చాణక్యుడు మొదటి ప్రశ్న అడుగుతాడు, నువ్వు చెప్పబోయే విషయం నువ్వు కల్లారా చూశావా అని. అప్పుడు ఆ స్నేహితుడు మౌనంగా చూడలేదు అని సమాధానమిస్తాడు. చాణక్యుడు సరే వదిలే, రెండవ ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు, నువ్వు చెప్పే విషయం సత్యమేనా అని అడుగుతాడు. దానికి ఆ స్నేహితుడు తెలియదని జవాబిస్తాడు. దానికి చాణక్యుడు వ్యంగ్యంగా నవ్వి, అంటే నువ్వు చూడలేదు, అది నిజమో కాదో కూడా నీకు తెలియదు, మరి అలాంటి విషయం నాకు చెప్పడానికి వచ్చావా? సరే, మూడవ ప్రశ్న వేస్తాను, దానికి సరైన సమాధానం చెప్పు, ఆ విషయం వల్ల మనకి ఎటువంటి ఉపయోగమైనా ఉందా? దానికి జవాబుగా ఆ స్నేహితుడు తలదించుకొని లేదు అని చెప్తాడు. చాణక్యుడు చిరునవ్వు నవ్వి, అయితే విషయం నాకు చెప్పకు, నన్ను క్షమించు అని తేల్చి చెప్పేస్తాడు. మిత్రమా, ఈ సమాజంలో ఎక్కువ మాట్లాడితే నోటు దురుసు అంటారు, మౌనంగా ఉంటే వీడికి చాలా పొగరు అంటారు, కోపంగా ఉంటే కోపిష్టి అంటారు, శాంతంగా ఉంటే పౌరుషం లేనివాడు అంటారు, కష్టపడి అధికంగా పనిచేస్తే డబ్బుపై ఆతృత అంటారు, ఏమీ చేయకుండా ఉంటే జులాయిగా తిరిగేవాడు అంటారు, తన కోసం ఆలోచించుకుంటే స్వార్థపరుడు అంటారు, ఎదుటివారి కోసం ఆలోచిస్తే వీడికెందుకురా అంటారు. మిత్రమా, ఈ సమాజం ఏం చేసినా ఎత్తుపొడుస్తుంది, చెయ్యకపోయినా ఎత్తుపొడుస్తుంది. అలాంటి సమాజంలో బ్రతికి మన స్నేహితుడి గురించి ఎవడో చెప్పిన మాటలు విని నీ వెలలేని స్నేహాన్ని దూరం చేసుకుంటావా? 1000 పుస్తకాల కన్నా ఒక మంచి స్నేహితుడు ఉంటే మిన్న అన్నాడు ఒక గొప్ప మేధావి. మన జీవితంలో ఎంతోమంది స్నేహితులు వచ్చిపోతుంటారు, కానీ మన క్షేమం కోరి వచ్చే స్నేహితుడు ఎక్కడో ఒక దగ్గర మాత్రమే దొరుకుతాడు. అలాంటి స్నేహితుని వదులుకుంటావా? కోల్పోయిన స్నేహాన్ని కోరుకొని తమకు దగ్గరవ్వాలనే ముందుకు వచ్చే మిత్రుడిని తిరస్కరించే ఓ మిత్రమా, వీటన్నింటినీ విడిచిపెట్టి ఒక్కసారి ఆలోచించి చూడు. నీతో గొడవపడి విడిపోవాలనుకునేవాడు నీ మిత్రుడు కాదు. కానీ స్నేహం కోసం అన్నీ మరిచి మళ్ళీ తిరిగి వచ్చాడంటే అతను నిన్ను ప్రపంచంగా అనుకొని వచ్చాడు. అలాంటి వాణ్ణి వదులుకుంటావా? ఆలోచించు. ఒక్కసారి ఆ మిత్రుని మనసారా క్షమించి చూడు, వాడు నిన్ను గుండెల్లో పెట్టుకుంటాడు. ప్రేమ కోసం ప్రాణాలు ఇచ్చేవారు కాదు మిత్రమా, స్నేహితుడి కోసం ప్రాణమిచ్చే స్నేహితుడిని సంపాదించుకున్నవాడు అవుతావు. నీ మిత్రుడి కంటిలో కన్నీరు నింపుతావో, వాడి పెదవులపై చిరునవ్వు నింపుతావో అంతా నీ చేతుల్లోనే ఉంది.